అందరికీ నమస్కారం, నేను Bhanu Mekala. Welcome to Sasi TV. ఈరోజు నాతో స్పెషల్ గెస్ట్ అనుకోవచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలి కాబట్టి ప్రతి ఒక్కరు నా దృష్టిలో గెస్టే. ఈరోజు నా గెస్ట్ ఆటో సుబ్బు. వృత్తిరీత్యా ఆటో తోలుతాడు. ఇతనిలో ఒక టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ ఏంటనేది మీకు చూపిస్తా. సుబ్బు, ఎలా ఉన్నావు సుబ్బు?
అంత ఫైన్ బ్రో, బ్రహ్మాండంగా ఉన్నా.
బ్రహ్మాండంగా ఉన్నా. ఎలా ఉంది ఆటో డ్రైవింగ్?
ఇప్పుడు డ్రైవింగ్ పరంగా అయితే పర్లేదు. ఇప్పుడు ఫీల్డ్ పరంగా చూస్తే కొద్దిగా మైనస్ అయింది. అంటే వాహనాలు ఎక్కువ అవటం మూలాన, సో దీని నిమిత్తం కొద్దిగా ఆర్థికంగా వెనకబడి, రూపాయి పరంగా వెనకబడి ఉన్నాం.
రూపాయి పరంగా వెనకబడి ఉన్నావు.
ఎస్,
ఓకే. పోలీసు వాళ్ళు కేసులు రాస్తున్నారా బాగా?
బాగా బీభత్సంగా రాస్తున్నారు.
నీకు అన్నీ ఉన్నాయా లైసెన్స్?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు మహిళలకి బస్సు పథకం పెడితే మీ పరిస్థితి ఏంటి?
అది ఇంకా మైనస్, చాలా జీరో అయిపోతాం.
ఇంకా మైనస్, జీరో అయిపోతాం.
మేము కూడా బొచ్చులు అవి తీసుకొని ఫ్యామిలీతో రోడ్డు మీదకి రావాల్సింది.
పెళ్ళయిందా నీకు?
అయింది బ్రో. నలుగురు పిల్లలు నాకు కూడా.
నలుగురు పిల్లలు. నలుగురు పిల్లలు.
నలుగురు పిల్లలు.
ఏం చదువుతున్నారు పిల్లలు?
పెద్ద బాబు ఇప్పుడు 7th వస్తాడు, పాప ఏమో 5th వచ్చింది, మిగతా పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలే.
చిన్న పిల్లలే.
చిన్నపిల్లలు.
ఈ ఆటో తోలి మాత్రమే కుటుంబాన్ని పోషించుకుంటావా? ఇంకేం లేవుగా వ్యాపారాలు కానీ?
ఆహా, వ్యాపారాలు ఏం లేవు బ్రో, ఇదే నా జీవనం.
ఏం లేవు. ఇదే నీ జీవనం, auto driver.
చిన్న ఆటో డ్రైవర్, చిన్న చితక కళాకారుని. అంటే పాటలు రాసుకుంటా పాడుతూ ఉంటాను. స్టడీలో కూడా నేను చాలా పూర్, చాలా పూర్.
Poor, study poor. ఎంతవరకు చదువుకున్నావు?
నేను 6th దాకే చదువుకున్నా.
6th.
నాకు రాయటం కూడా రాదు. అయితే పెరుగుతున్న జనరల్ నాలెడ్జ్ని బట్టి నాలో నేను చదువుకున్న దాన్ని ఇంకెందుకు పోగొట్టుకోవడం అని చెప్పి నేను చేసే జర్నీలో మాట్లాడే లాంగ్వేజ్ ఇవన్నీ వింటా కొద్దిగా దానికి చదువుకున్న దానికి పొదును పెట్టుకొని అట్లా నా చేసే జర్నీలో వచ్చే నా కస్టమర్లకి కొద్దిగా ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటాను.
ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే ఇతను ఆటోలో కూర్చుని, అంటే ప్యాసింజర్స్ ఎక్కుతారు కదా, ఆ ప్యాసింజర్స్ ఎక్కినప్పుడు వెనక ఆటోలో పాటలు పాడుతూ చక్కగా వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ ఆటో నడుపుతాడు అనమాట. సిగరెట్ ఏమైనా తాగుతావా?
లేదు బ్రో, స్మోకింగ్, డ్రింకింగ్ నో, ఏం అసలు దాని బ్యాడ్ హ్యాబిట్స్ అనేది ఏది లేదు.
డ్రింకింగ్ అలవాట్లు, గంజాయి, గుట్కా ఏం లేవు. ఆటో వాళ్ళకి చాలా మందికి ఇట్లాంటి అలవాట్లు ఉంటాయి కదా.
ఉండే వాళ్ళకి ఉంటే, లేని వాళ్ళకి లేవు. బట్ నాకైతే అలాంటి ఏది లేదు.
అలాంటి అలవాట్లు లేవు. ఒక మంచి పాట పాడు ప్రేక్షకుల కోసం, నువ్వు రాసిన పాటలు.
ఓకే అందరికి ఓకే,
ఇతనిలో టాలెంట్ అన్నాను కదా ఇందాక, పాటలు బాగా రాస్తాడు. చదువు లేకపోయినా కూడా పాటలు రాస్తాడు, ట్యూన్ చేస్తాడు. మీరే ఇప్పుడు 3 పాటలు 4 పాటలు పాడిస్తా చూడండి మీరే. పాడు, ఒక మంచి పాట పాడు.
అందరికి నమస్తే అండి. రీసెంట్గా మాజీ సీఎం జగన్ గారిది, అంటే ఆయన ఓడిపోయిన సందర్భంగా ఒక సాంగ్ రాశాను.
ఓడిపోయిన సందర్భంగా
ఆయన దేనికైనా సిద్ధం అంటున్నాడు. అదే బేస్ చేసుకొని నేను ఇక రీసెంట్గా చాలామంది రాజకీయ పరంగా కానీ కేసులు పెడతాయి, ఇవన్నీ చాలా భావోద్వేషానికి గురవుతున్నాయి. సో ఇలాంటిది ఒకటి ఆయనకి ఎన్నుదన్నుగా ఉండాలి. పార్టీ కూడా చాలా కిందకి దిగబడిపోతున్నా కానీ సారు కొద్దిగా దాన్ని పైకి లేపాలనే కాన్సెప్ట్తో ఒక పాట రాయాలని కసి మీద ఒక నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం.
పాడు పాడు.
నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. నడిచే నడకలో నాణ్యత ఉందన్న, చెప్పే మాటలో నీతైతే ఉందన్న, మాట అయితే తప్పడు మడమైతే తిప్పడు, నీ వెనక మేమంతా సిద్ధం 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 సిద్ధం. నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. ఎన్నెన్ని మాటలో ఎన్నెన్ని ఇబ్బందులు పెడతారో పెట్టండి, తల తెగినా పర్లేదు తల వంచేదు లేదులే. ఏ సిద్ధం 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 సిద్ధం, దేనికైనా మేమంతా సిద్ధం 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 సిద్ధం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. అదరడు బెదరడు ఆంధ్రాలో ఒకడురా, పులివెందుల పులిబిడ్డ జగన్ రెడ్డిరా. ఏ నీతోటే ఉంటాం, నీతోటే వస్తాం, దేనికైనా మేమంతా సిద్ధం సిద్ధం. ఇట్టుంటది జగన్ సార్ మీద అభిమానం అంటే, తగ్గేదేలే. అది చాలా ఇష్టం అండి.
జగన్ అంటే అభిమానమా బాగా?
అంటే ఆయన చేసిన పనులు ప్రజలకి చాలా ప్లస్ అది. అది ఎందుకంటే మర్చిపోలేరు మ్యాక్సిమం చాలామంది. అంటే ఒకళ్ళ సంగతి నాకు అనవసరం, కానీ నాకు మాత్రం ఆయన వచ్చిన తర్వాత అన్నం పెట్టి ఆదరించాడు నాకంటూ.
అన్నం పెట్టాడు, పథకాలు వచ్చినాయి.
అంటే ఆయన ప్రభుత్వంలో కేసులు బోసులు రాయటమే కానీ అలాంటివి ఏం లేవు. సో ఆ టైంలో జీవనం సాగింది పర్లేదు. అయితే కోవిడ్ వచ్చి కొద్దిగా మైనస్ అయిందే తప్ప అది లేకుండా ఉంటే ఇంకా బాగుండేది. సో దాని నిమిత్తం కొద్దిగా ఇది అయ్యి ఆయనకు ఇక మాకు అన్నం పెట్టిండు ఆదరించాడు కాబట్టి అభిమానంలో ఈ హార్ట్ ఇచ్చే అంత అభిమానం అది ఎంతంటే మాటలో చెప్పలేనంత.
అభిమానం పెంచుకున్నావు, అభిమానం ఉంది. చంద్రబాబు గారి మీద ఏమైనా పాట రాసావా?
రీసెంట్గా అమరావతి గురించి ఒక సాంగ్ రాశానండి.
పాడు.
ఏ అమరావతి ప్రజలంతా అల్లాడిపోతున్నారు తందారో తందానా, ఏ అమరావతి కోసం పోరాడే వ్యక్తులందరికీ ఇవే మా దండాలండే దండాలండే దండాలండే. ఏ అమరావతి పిలుస్తుంది ఆంధ్ర మొత్తం రమ్మని, అభివృద్ధి చేసే నాయకులంతా ఆంధ్రాలోనే ఉన్నారని, చిన్న పెద్దను పిలుస్తుంది అమ్మ అక్కను రమ్మంటుంది, గడప గడపను తాకేస్తుంది రో. ఏ మళ్ళా అమరావతి పిలుస్తుంది ఆంధ్ర మొత్తం రమ్మని, అభివృద్ధి చేసే నాయకులంతా ఆంధ్రాలోనే ఉన్నారని. దయచేసి ఇది పార్టీ పరం కాదండి, చేయి చేయి కలపండి, చేదోడుగా ఉండండి. జై అమరావతి. ఇట్లా ఇంకా అంటే పాటకి ఎవరన్నా నాకు దాతలు ఎవరన్నా వస్తే పాటకి ఇంకా ఆ మ్యూజిక్ చేసి ఆల్బమ్ చేపిస్తాను.
Very good, very good. మంచి పాట రాస్తావు, మ్యూజిక్ చేపించి. తెలుగుదేశం కార్యకర్తలారా చూడండి, అమరావతి మీద ఒక మంచి పాట రాశాడు మనోడు ఆటో డ్రైవర్ Subbu. ఎవరన్నా ఒక చిన్న ఒక 30,000 40,000 పెట్టుకుంటే ఒక మంచి పాట అవుతుంది అమరావతి మీద.
అమరావతి మీద ప్రేమ కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా కాంటాక్ట్ చేయండి, నా నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. ఒక మంచి మ్యూజిక్ ఇట్లాంటి వారికి సపోర్ట్ చేయండి.
ఆ!
ఇంకా
సో, లవ్ సాంగ్స్ కూడా చాలా చాలా ఉంటాయి. ఓకే.
ప్రేమికుల మీద ఒక పాట పాడు.
ఓకే. అంటే డిఫరెన్స్ డిఫరెన్స్ సాంగ్స్ అంటే రాజకీయ పరంగా అన్నీ రాస్తానే ఉంటాను. లవ్ సాంగ్స్ అంటే లవ్ సాంగ్స్, మాస్‌గా అంటే మాస్. అంటే ప్రజలకు అందరికీ అన్నీ కావాలి కదా!
అవును, బాగోదు.
ఒకే వర్షన్‌గా అన్నీ ఇస్తే ఎవరు.
అందుకే ప్రేమికుల మీద ఒక పాట పాడు.
తక్క తక్క జిమ్ తందానే తాకుతున్నది నీవేనే, ఊపిరంతా మరి తీసేస్తుందే, ఊ కొట్టావే పిల్ల ఊహల్లో ఉంటాలే, ఊ కొట్టావే పిల్ల ఉర్రుత అవుతాలే, మాట చూస్తే మరి మందారమే, మనసు చూస్తే మరి సిరివందన, ఏదో అవుతాందే పిల్ల ఏదో అవుతాందే, తందనారే తారేరో తందనారే తారేరో, తాకుతుంది చూడరో ఇది ఏమి లవ్వురో, ఏ తందనారే తారేరో తందనారే తారేరో, తాకుతుంది చూడరో ఇది ఏమి లవ్వురో, ఏ ఇష్టం ఇష్టం నువ్వంటే ఇష్టం, ఇష్టం ఇష్టం నీతోనే ఇష్టం, ఏ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఏళ్ళ ఊసులో, ఊసులన్నీ వింటే తీయ తీయ దశలే, ఏ ఈశ్వరాభిరామరో ఈశ్వరాభిరామరో వినదేమిటిరో ఈ చిన్ని లవ్వురో.
అమ్మా ఎక్సలెంట్గా ఉంది కదా రాగం, మామూలుగా లేదు.
చాలా చాలా బాగుంటాయి బ్రో.
కానీ కాదు సుబ్బు, చదువు రాకపోయినా కూడా ఇవన్నీ ఎట్లా గుర్తుపెట్టుకున్నావు ఈ పదాలు ఇదంతా?
అది ఆ దేవుడు అట్లా ఇచ్చాడు బ్రో. అంటే పాటకే నేను గొంతు, నా స్వరం, నా బ్రెయినే పాటకు ఊపిరియాలంటే ఆ దేవుడు నాకు అలా ఇచ్చాడు. అంటే రాయటం కూడా నాకు రాదు. చదవటానికైతే నిదానం చదువుతాను. రాయాలనుకుంటే ఒత్తులు బాధ. అంటే అంత మాక్సిమం చదవాలన్నాక తలనొప్పే, చదవలేను. ఇక ఆ పాటకు ఊపిరియాలంటే దానికి ఆ పదం ఇట్లా నాలుగు నోట్లోనే నేను పాడుకుంటా, ఆ బ్రెయిన్‌కి పోదును పెట్టుకుంటా, ఆ స్వరానికి పోదును పెట్టుకుంటా, ఆ పాటకి అలా ఊపిరియ్యాలి అని చెప్పి ఆ బేస్‌లోనే రాస్తా ఉంటాను పాటలు.
రాస్తా ఉంటావు. ఇప్పుడు ఆటోలో నువ్వు ప్యాసింజర్లు ఎక్కించుకున్నప్పుడు మిమ్మల్ని అంటే డ్రైవర్ని ప్యాసింజర్లు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
అవును.
అంటే మంచిగా మాట్లాడతారా వాళ్ళ పరంగా?
ఒక్కొక్కళ్ళు మంచిగా మాట్లాడతారు. ఒక్కొక్కళ్ళు అరే ఒరే అనే భావోద్వేషాలు కూడా మాట్లాడుతా ఉంటారు.
మాట్లాడతారు, మాట్లాడతారు,
సో, ఇక ఇది మన మోటార్ ఫీల్డ్ అన్న తర్వాత ఇక అయన్నీ తప్పదు.
తప్పదు.
ఇక సహజంగానే సాగాలంటే ఇక మరి ఆ మాత్రం ఆ మాట అనేది పడాలి. ఇప్పుడు ఎందుకంటే చాలా బాధేసి ఇప్పుడు క్షేమంగా మేము తీసుకెళ్తున్నాం.
బాధేస్తుందా అప్పుడు?
ఇప్పుడు మేము బాగా ఇప్పుడు ఆయన అంత మేము చేసే జర్నీలో ఆయన బాగుండాలంటే మేము జాగ్రత్తగా తీసుకెళ్తేనే కదా!
తీసుకెళ్ళాలి కదా.
సో, అది మా ఆటో డ్రైవర్లందరికీ భావోద్వేషాలు చాలా గురి చేస్తాయి. సో, నేను ఎవరిని కించపరిచేలా కాదు. అందరూ బాగుండాలి. ఎందుకంటే మనం ఉందే మన ఆంధ్రాలో, అంటే అన్ని రాష్ట్రాల్లో ఒక ఆంధ్రాని కాదు, అన్ని
అదేలే, సమాజంలో మంచి సమాజంలో ఉన్నాం,
మంచి సమాజంలో ఉన్నాం. సో, అందరికీ పిలిపించుకోవాలా, పిలవాలి. ఆ బేస్ నాకు ఇష్టం.
గౌరవించుకోవాలి. అందుకే నేను ఇంటర్వ్యూలో ఏమన్నా, నువ్వు ఆటో డ్రైవర్ అయినా కూడా నువ్వు నాకు గెస్ట్ అన్నా, అంటే గౌరవించినట్టేగా.
అవును. గౌరవించినట్టే.
ప్రతి మనిషికి అలా గౌరవించుకోవాలి.
అవును.
అట్లా భావోద్వేషాలకు చాలామంది చాలా గురయ్యారు. సరేలే ఇక మనం ఆ స్థాయిలో కాదు. ఇక ఆళ్ళు అరే అన్న, ఒరే అన్న తప్పదు. ఒక చెవితో వినాలి, ఒక చెవితో వినాలి, ఒక చెవితో వదిలేయాలి.
పడాల్సిందే. కోపం వచ్చిద్ది, బాధ వచ్చిద్ది, అయినా కూడా.
అన్నీ వస్తాయి. ఎందుకంటే మరి తప్పదు. ఒకళ్ళు మంచోళ్ళు ఎక్కుతారు. ఇంకొకడేమో డ్రింక్ చేసి వాళ్ళు ఎక్కుతా ఉంటారు. అటు ఆడని కాదు, ఇటు మగ అని కాదు. అందరూ భావోద్వేషాలకు గురయ్యేలాగా మాట్లాడతారు. ఎందుకంటే ఇక తప్పదది. మోటార్ ఫీల్డ్ అంటే ఇక అంతే అది. ఎందుకంటే పోలీసోళ్ళు కూడా ఒక పీఎస్‌కెళ్ళినా గానీ ప్రవర్తన వేరేలా ఉంటది. అరే! ఏంట్రా వచ్చారు అంటారు గానీ, ఏంటండి వచ్చారన్న అక్కడ మెసేజ్ ఉండదు.
అనరు.
తీరా అక్కడికెళ్ళినా అంటే మా సమస్యల మీద మేము అక్కడికెళ్తే వాళ్ళు మన కోసం పెట్టుకున్నదది. అయినా గాని వాళ్ళు ఆ మెసేజ్ అట్లా మాట్లాడరు ఆళ్ళు. ఎందుకంటే అరే! ఒరే! తురే! బరే! అట్లా చాలా వల్గర్‌గా అయి కూడా భావోద్వేషానికి చాలా గురి చేస్తా ఉంటాయి. అలాంటివి కొద్దిగా సమాజం తెలుసుకోవాలండి. ఎందుకంటే ఎవరైనా మీరు అయినా మనిషే, మేమైనా మనిషే. సో, దాని గురించి మీరు ఆలోచించుకొని కొద్దిగా మాట్లాడేటప్పుడు కొద్దిగా మాట్లాడండి.
గౌరవించి మాట్లాడాలి.
గౌరవించి మాట్లాడితే అది మేము కూడా గౌరవిస్తాం. మీరు మాకు గౌరవిస్తారు. అంటే ఎవరైనా గానీ ఏ ఫీల్డ్‌లో ఉన్నా గానీ, అది ఉన్న స్థాయిలో ఉన్నా గానీ గౌరవిస్తే మేము కూడా గౌరవిస్తాం. మీరు అరే అరే అని అనుకుంటే మేము కూడా పక్కకు తిరిగి అరే అనే ఒరే అని మేము కూడా అట్లాగే అనుకుంటాం. సో, మీరు అది కూడా గమనించి అందరూ బాగుండేలాగా మెసేజ్ సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వండి. ఇదే నేను కోరుకుంటున్నాను.
పేదరికంలో పుట్టినందుకు ఏమైనా బాధపడ్డావా?
పేదరికంగా అంటే మా అమ్మ, మా నాన్నగారు ఇద్దరు దేవుళ్ళే నాకు. ఎంతంటే మాటలు చెప్పలేనంత.
వాళ్ళ కడుపున పుట్టడం.
ఆ! చాలా అండి. మాకు డబ్బు ఇవ్వలా, ఆస్తి ఇవ్వలా. కానీ మాకున్న దాంట్లో ఆ కష్టం ఏంటో చూపిచ్చారు. ఇట్లా ఆ జీవనం ఎలా బ్రతకాలి ఏంటనని ఆ బాటలో మమ్మల్ని నేర్పించారు.
ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి నేర్పారు.
కానీ మా అమ్మ, మా నాన్న ఇద్దరు దేవుళ్ళే. మాకున్న దాంట్లో సమకూర్చుకొని ముగ్గురు మేము మగపిల్లలం. నేను చిన్నవాడిని. మా ఇద్దరు బ్రదర్స్, ఒక బ్రదర్ ఏమో కాలేజీ లెక్చరరు. ఇంకో బ్రదర్ ఏమో కసర్లో గుమాస్తా చేస్తాడు. కానీ మా ముగ్గురిని ఒకే తరంగా చూస్తారు.
ఇబ్బంది ఏం లేదు.
ఎప్పుడూ లేదు. ఎందుకంటే మాకు అహా!
అందరూ కలిసే ఉంటారా?
ఇప్పుడు కొద్దిగా అంటే ఇప్పుడు అంటే ఇక మ్యారేజ్ అయిన తర్వాత కొద్దిగా అందరం కలిసే ఉన్నాం.
ఎవరి కుటుంబం వాళ్ళదే. మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఇంతకుముందు కలిసే ఉన్నారా? అమ్మా నాన్నగారు ఏం చేస్తారు?
ఇద్దరు వ్యవసాయమే.
ఇద్దరు వ్యవసాయం. పొలం ఉందా?
ఆ! పొలమేం లేదు కదా!
కౌలు.
పొలం పొలం.
పొలం పనులకెళ్తారు.
ఆ! వెళ్తా ఉంటారు.
మరి ఎప్పుడు బాధపడలేదా పేదరికంలో పుట్టినందుకు, పేద కుటుంబంలో పడిన?
నాన్నగారు ఎన్నో సార్లు బాధపడి ఏడిసిన రోజులు చాలా ఉన్నాయి.
ఆ!
కాపోతే మనకున్నది మనం తింటున్నాము అనే ఆ కాన్సెప్ట్ తప్ప ఎప్పుడు ఏమి అనుకోలే.
హ్మ్. ఆ!
ఇది నేను చేసుకునే జర్నీలో నాకు పిల్లలున్నారు, ఫ్యామిలీ ఉన్నారు. సో, ఆ జీవనం మీద సాగిపోతుంది తప్ప ఒక రూపాయి దాచుకొని ఇప్పుడు ఇట్లా నేను ఒక కళాకారుని.
హ్మ్.
ఒక పాట ఆల్బమ్ చేసుకుంటే మనకు ఒక పేరు వచ్చిద్దని అంటే ఆర్థికంగా వెనకబడి ఉండటం వలన చేసుకోలేకపోతున్నా.
హ్మ్.
ఈ పిల్లలు ఉండటం వలన ఫ్యామిలీని ఆ ఇంట్లో మెయింటెనెన్స్, బండి మెయింటెనెన్స్ చూసుకోవాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది.
హ్మ్.
సో, అట్లా ఇబ్బంది తప్ప ఇంకా మిగతా పరంగా నాకేం ఇబ్బందులేం లేవు.
ఇబ్బందేం లేదు.
ఇబ్బందులేం లేవు.
హ్మ్. పిల్లల్ని చదివిస్తున్నావు బానే.
ఆ! చదివిస్తున్నాను.
శక్తి ఉన్నంత వరకు.
ఆ! ముందు పిల్లలు బావుంటే అదే చాలు. నాకు ఆశంతా వాళ్ళు అంతే.
హ్మ్. హ్మ్. చదువు కోసమే.
ఎందుకంటే నేనెట్టో చదువుకోలే వాళ్ళకంటూ కొద్దిగా జ్ఞానం అనేది పెరగాలి లోకం గురించి అనేది ఒక ఆశ.
చదువుకో చదివించాలని. హ్మ్. హ్మ్. కానీ తప్పకుండా నేను కూడా ఏదైనా చేయాలి సుబ్బు నీకు. ఎందుకంటే గతంలో కూడా ప్రామిస్ చేశా.
అవును బ్రో.
తప్పకుండా ఎందుకంటే నిన్న కూడా ఒక జిమ్ అతనికి హెల్ప్ చేశాం మనం.
ఓకే. ఓకే.
మొన్న మొన్న చేస్తానే ఉంటాంలే మనం.
చెయ్యాలి బ్రో. చేస్తే గుర్తింపు అనేది ఉండాలి.
కానీ నీకు ఒక మాట ఇచ్చాను. అది నేను చూడాలి. ఇప్పుడు ఈ అమరావతి మీద పాట రాసావు కాబట్టి మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన పరిచయస్తులు చాలామంది ఉన్నారు.
అవును. Okay. Thank you bro.
కుదిరితే మరలా, ఎందుకంటే నేను నీ విషయంలో మాట తప్పుతున్నానేమో అనే ఒక ఫీలింగ్ ఉంది నాకు, కానీ టైం రావట్లా.
ఆ! అమరావతి ఓకే. నేను అమరావతి గురించి చిన్న మెసేజ్ ఇద్దాం బ్రో. ఈ పాట రైతుల గురించి మంచి మెసేజ్ ఉంది. ఆంధ్ర మొత్తం కదిలి వచ్చేలా ఉంటది సాంగు. నేను ఇది రైతులకి మంచి మెసేజ్ ఇది. ఎందుకంటే వాళ్ళిచ్చిన పొలాలకి అక్కడ మంచి ఫ్యూచర్ చేస్తున్నారక్కడ. సో, దాన్ని బేస్ చేసుకొని నాకు అది నచ్చింది. ఎందుకంటే రైతులందరూ పొలాలిచ్చి అక్కడ అమరావతి అంటే మన అన్నిట్లికి సదుపాయంగా ఉండాలని నేను అదే పాట పరంగా అది వాళ్ళు నాకు కొద్దిగా సహాయంగా ఉంటానంటే మంచి పాటకు మాత్రం ఇంకా ఊపిరిస్తా.
అవును అవును, సహాయం చేస్తే మంచి మ్యూజిక్ చేస్తావు, ఊపిరిస్తావు.
అది వాళ్ళు కూడా నిక్కబొడుచుకోవాలి. అబ్బా! అసలు ఈ పాట అది అట్లాగే మెసేజ్ ఇస్తా.
భలే రాశాడు రా ఎవడి కుర్రాడని. చూద్దాం, ప్రయత్నం చేద్దాం ఉండు. ఇప్పుడు తమ్నేల్ కూడా గట్టిగానే పెడతా, అంటే గట్టిగా అంటే అమరావతి రాజధాని గురించి పెడతా, చూద్దాం.
ఓకే.
అది ఈ లింక్ కూడా నలుగురు ఐదుగురు తెలుగుదేశం వాళ్ళకు కూడా షేర్ చేస్తా, చూద్దాం.
షూర్. డెఫినిట్‌గా బ్రో.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా ఆటో వాళ్ళ కష్టాల గురించి?
ఆ! అసలు కష్టాలంటే ఇక అందరికి ఉన్నాయే బ్రో. అయి ప్రతి ఒక్కరికి లేనిదంటూ ఏది లేదు. దయచేసి మా ఆటో డ్రైవర్లు అందరూ అన్నలారా, తమ్ముళ్ళారా, ఆడోళ్ళు కూడా రీసెంట్‌గా ఆళ్ళు కూడా వచ్చారు.
ఆటోలు తోలుతున్నారు, అవును
అమ్మ మీ అందరికీ నమస్తే అన్న ఆటో ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళందరికీ. దయచేసి డ్రింకింగ్ మాత్రం చేసి డ్రైవింగ్ చేయమాకండి. కేసులు రాస్తున్నారు. దయచేసి మీరందరూ బాగుండాలా. మోటార్ ఫీల్డ్‌కి ఒకళ్ళు చేసిన దానికి అందరికి వస్తుంది.
వస్తుంది.
దయచేసి మీరు దాన్ని గమనించి అందరూ స్టెప్ బై స్టెప్‌గా ఆలోచించుకొని ఇంటికెళ్ళి ప్రశాంతంగా తాగనన్నా తాగండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూస్తానే ఉన్నారు. నేను చెప్పేది ఏం కాదు. దయచేసి ఒకళ్ళు చేసిన దానికి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేయటం ఇవన్నీ చాలా చాలా జరుగుతున్నాయి. సో, మీరు అందరూ జాగ్రత్తగా ఆలోచించుకొని అన్న.
ఇక్కడ ఆడపిల్లల మీద అఘాయిత్యాలంటే ఒక మాట, ఆటోలో నమ్మకంగా పాపం ఆటోలు ఎక్కుతుంటే వాళ్ళు తీసుకెళ్ళిపోయి రేపులు చేసి చంపేస్తున్నారు.
అవును. ఆ! చేసేవాళ్ళు చేస్తున్నారు బ్రో. అది తప్పే చాలా తప్పే.
తప్పు కదా అట్లా, ఎంతో నమ్మకంగా
నేను ఇప్పుడు అదే మెసేజ్ చెప్తుంది. ఎందుకంటే అందరూ బాగుండాలా. దయచేసి ఆ డ్రింకింగ్ అదే ఇప్పుడు ఆ మత్తు మీదే కదా ఇయన్నీ చేస్తున్నారు కాబట్టి సో, అయన్నీ కొద్దిగా ఆలోచించుకొని ఒక స్టెప్ అన్నా మీరందరూ కొద్దిగా మేలుకుతో ఉండి ఇది మాత్రం ఆలోచించుకోవాలి.
ఆ మొత్తం మీదే ఇవన్నీ చేస్తున్నారు.
నేను అది దయచేసి కోరుకుంటున్నాను నా ఆటో అన్నలారా, నా తమ్ముళ్ళారా, నా అక్కలారా, నా చెల్లెళ్ళారా, ఇదే నేను కోరుకుంటుంది. మీరందరూ గుర్తించండి. నేను ఒక ఆటో డ్రైవర్‌గా మన ఆటో యూనియన్ మీద కూడా ఒక సాంగ్ రాస్తాను. దయచేసి మీ అందరూ ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఎస్సీబీబీ జీకొండూరు గ్రామం, జీకొండూరు మండలం, మైలవరం నియోజకవర్గం.
సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ సుబ్బు మంచి టాలెంట్ కలిగినటువంటి ఆటో డ్రైవర్, అందులోనూ చాలా మంచి డ్రైవర్. చూసారుగా, అతనికి ఏ అలవాట్లు లేవు. చాలామంది ఈ రోజుల్లో ఆటో వాళ్ళు ఎట్లా ఉన్నారంటే పాపం, అంటే పాపం అని కాదు, మరి వాళ్ళకున్న పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు చెడు అలవాట్లకి బానిస అయిపోయి గుట్కా మత్తులో ఉండి తర్వాత బీడీలు సిగరెట్లు తాగటం, గంజాయి ఇట్లాంటివి తాగి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు.
అవును.
చాలామంది ఆటో వాళ్ళు ఏంటంటే నమ్మకంగా ఎక్కుతారు, తర్వాత ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోయి వాళ్ళని బెదిరించి చంపేసేసి బంగారం దొంగిలించి అవసరమైతే చంపేసి అత్యాచారాలు కూడా చేస్తున్నారు. కానీ ఆటో వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారని తెలియజేయటమే ఈ ఇంటర్వ్యూ అనమాట. ఇతను మంచిగా పాటలు పాడతాడు, చదువు లేదు అయినా పాటలు పాడతాడు, పాటలు రాస్తాడు. ఎవరైనా కొంచెం ఆర్థిక సహాయం చేస్తే అతను కూడా పాటలు పాడి తన టాలెంట్ని ప్రజలకి సమాజానికి తెలియజేసుకోవాలని ఒక చిన్న ఆలోచనతో ఉన్నాడు. మరి నేను కూడా గతంలో కూడా ప్రామిస్ చేశా, చేయలేకపోయా. ఈసారైనా ఇతను మైండ్లో పెట్టుకొని ఇతనికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా నేను కూడా ప్రయత్నం చేస్తా. Thank you Subbu, నీ విలువైన సమయాన్ని నాకు కేటాయించావు. నువ్వు గెస్ట్వే నాకు ఇంటర్వ్యూలో.
చాలా thank you bro.
కుదిరితే మరొక వేదిక మీద నిన్ను పరిచయం చేస్తా.
Okay. Sure bro.
ఒక మంచి లేదులే మనసులో పెట్టుకుంటా, సీరియస్గానే మనసులో పెట్టుకుంటా. ఈ ఇంటర్వ్యూ అప్లోడ్ అయిన తర్వాత తెలుగుదేశం వాళ్ళకు కూడా పెట్టి పంపిస్తాను.
Okay bro.
నా ప్రయత్నం నేను డెఫినెట్లీ చేస్తా. అండ్ ఒకటైతే షూర్గా చెప్తున్నా, ఏదో ఒకటి నా సైడ్ నుంచి హెల్ప్ ఉంటుంది నీకు, అందులో డౌటే లేదు.
Sure bro. Okay. అదే కావాలి బ్రో.
ఆ హెల్ప్ అయితే
చేస్తే నేను కూడా మీ పేరు మర్చిపోను బ్రో. ఎందుకంటే నాకు పలానా భాను అన్న రిపోర్టర్ గారి ద్వారాగా నేను ఈ స్థాయికొచ్చాను.
అవును
నేను ఒక పేరు చెప్పుకుంటాను.
అవును అవును, డెఫినెట్లీ ప్రయత్నం చేస్తా.
సో, అది మీరు గుర్తుంచుకుంటే నేను కూడా ఇంకా
చాలామందికి అవకాశాలు ఇచ్చాం, చాలామందికి ఇచ్చాం డెఫినెట్లీ.
నేను కూడా అన్నం పెట్టిన చేయిని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు ఒక మెసేజ్ చెప్పా మాజీ సీఎం గారి గురించి.
అవును అవును,
సేమ్ అలాగే ఉంటది నాది. ఎందుకంటే అది మర్చిపోలేని విషయాలు.
రైట్
సేమ్ ఇక అదంతే మాక్సిమం అది అన్నం పెట్టిన చేయిని మాత్రం ఎప్పుడు మర్చిపోము.
రైట్.
ఆ కాన్సెప్ట్‌గా మీరు అది ఆలోచించుకుంటే అదే చాలు.
సో thank you ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. Thank you.